కుకింగ్ కూడా చేస్తాను, మూవీస్ వర్క్ కూడా చేస్తాను.
ఎక్కడ చేయి కుకింగ్? చలికాలం అంతా ఇక్కడ ఉండు, ఇక్కడ వదిలేస్తాను. ప్రభుకి హెల్ప్ చేయి.
ఖచ్చితంగా. అయ్యో
ఎంతకాలం నుంచి భజన చేస్తున్నావు, నామం చేస్తున్నావు?
నామం 2 years నుంచి చేస్తున్నాను ప్రభు.
2 years చేస్తున్నావు. ఎన్ని మాలు జపం చేస్తావు?
కౌంట్ చేయలేదు ప్రభు, కౌంట్
అన్లిమిటెడ్.
అట్లా ఉండదు.
కాకపోతే శ్రీమాత్రే నమః,
అజప జపం మా భక్తి లేదు.
అదే గణపతి స్తోత్రం ఎక్కువ, మా శ్రీమాత్రే నమః చేస్తాను ప్రభు. వెంకటేశ్వర నమో వెంకటేశ్వర
ప్రభు చెప్తారు ఇప్పుడు సిస్టమేటిక్గా ఎలా చేయాలో. ప్రభు మాకు తిరుపతి టెంపుల్లో జూనియరు, కానీ తర్వాత ప్రభు 2009లో వచ్చింది. మీరు
2006లో.
6లోనే, నేను 4లో.
ఇక్కడ 2001లో తిరుపతిలో.
అది తెలుసు, నేను ఎప్పుడు ఇక్కడ 6 కదా.
ఇక్కడ
సో ప్రభు నేను ప్రభు నేర్పించేవాడిని, జేకే are you okay అనేవాడిని. సో ప్రభు ఇక్కడికి వచ్చేసి ఈ గుళ్ళోనే ఉండి, భయంకరమైన చలి ఉంటుందిరా శీతాకాలం, ఆ చలిలోనే వచ్చేవాడిని. ఇక్కడ వేరే మాయాపురి డివోటీస్ ఉండి, why you come, this is hot time అనేవారు. అంటే నేను this is not hot time, this is our lord time అనేవాడిని. అల్రే హే ఇదిగో రే, డిసెంబర్లో భయంకరమైన చలి, నవంబరు భయంకరమైన చలి, అప్పుడు వచ్చి అర్ధరాత్రి రైలు దిగి దాన్ని కొడితే వీళ్ళంతా పాపం గాఢ నిద్ర. ఏం కావాలి,
ఇంకొకటి
ఏమిస్తావు,
కాయిన్స్ కాయిన్స్
ఎందుకు ఇది ఇద్దాంలే. సో ఏం అక్కడ మాట్లాడి తిడతాను.
రెండు ఉంటే బాగుంటుంది.
సో ప్రభు అలా వచ్చి ఎంత చలి అయినా ఇంకోటైనా ఇక్కడే ఉండి అలాగే నామజపం చేసి సిస్టమేటిక్గా, అదవుతుందా నామజపం? అసలు ఏకాదశి అలాంటి రోజులు వచ్చినప్పుడు, కృష్ణాష్టమి ఇలాంటి రోజులు వచ్చినప్పుడు నీళ్ళు తాగకుండా 64 మాలు జపం చేసి, హయ్యెస్ట్ ఎన్ని మాలలు ప్రభు? హయ్యెస్ట్ ఎన్ని మాలలు మీరు?
Highest 108.
108 మాలలు ఒక్క రోజులో రోయ్. మనం పై 8 కూడా చేయట్లే. అదవుతుందా
10,000
ఏంట్రా?
10,000 10,800.
అర్థమైందా? ఇంకా సరే, ఆ కౌంట్ కాదు మనకు కావాల్సింది. మనం అంటే ఇక్కడ టైం ఎంత ఇస్తున్నాం అనేది ముఖ్యం. కృష్ణుడు ఏం చెప్పాడు? నేను టైం అన్నాడుగా. టైంని గౌరవించడం అంటే ఏంటి? ఆయనకి నచ్చినట్టు ఆయనతో కనెక్ట్ అయి ఉండటమే గౌరవించడం. కేవలం ప్రణామం చేయడం మాత్రం, ప్రణామం చేయాలి, అర్థమైందా? సో అలాగే చలైనా ఎండైనా వయసు మీద పడినా ఇంకోటైనా అవమానమైనా ఇబ్బంది అయినా అలాగే రాధా వినోద్ విహారిని పట్టుకుని, వినోద్ విహార్ ఎవరు? ఇక్కడ దేవుడి పేరు, వాళ్ళ గురువుగారు భక్తి వేదాంత నారాయణ మహారాజుని పట్టుకుని ఈ మఠంలోనే ఉంటూ అలాగే తన భక్తి మార్గాన్ని విడిచిపోకుండా, ఏంటి ఇంట్లో వాళ్ళందరూ కాలంలో కలిసిపోయినా అంతా కృష్ణుడికే విడిచిపెట్టి అలా వైరాగ్యం ఉండాలి. అదే మనం ఎప్పుడు మారుతాం ప్రభు? మారడానికి ఏమైనా చెప్పండి.
ఈ మనస్సు అనే మారణ హోమంలోంచి మారడానికి ఏమైనా చెప్పండి, అది పట్టుకుని చెప్పండి అంతే. అంటే వాయిస్ ఈ ఫ్యాన్లో మళ్ళీ రాదని.
కలియుగంలో ఒకటే ధర్మం చెప్పినారు,
చెవులు వాడాలి, నోరు వినాలి.
కలో నాసేవ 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 గతిరన్యదా. కలియుగంలో వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు అని చెప్పినారు. హరినామ హరినామేవ కలో నాసేవ నాసేవ నదివన్యద. హరియుగంలో హరినామం ఒక్కటే రక్షిస్తుంది, ఒక్కటే పట్టుకోవాలి. ఒక్కటి లేకుంటే నువ్వు ఎన్ని జీరోలు పెట్టవు, ఎన్ని జీరోలు పెట్టు, ఒకటి లేకుంటే అది వాటి విలువ లేదు. ఒకటి ఏంటి? ఒకటి కృష్ణుడే. కృష్ణ భగవాన్ నామం చేస్తూ ఉంటే కృష్ణనామం భగవాన్
నాయనా అది ఫ్యాన్ తగ్గించు, లేదా కట్టి ప్రభు మాటలు మళ్ళీ వినపడవు. అమ్మయ్యా, వినండి, ప్రభు చెప్పింది చేయండి.
కృష్ణనామం ఒక్కటే చాలు, అన్నీ పట్టుకోలేము, అన్నీ మళ్ళీ రక్షించలేవు. ఒక్కటే నామము, ఒక్కటే భగవంతుడు, ఒకటే మార్గము నిలబడితే ఆ మార్గమే మనల్ని రక్షిస్తుంది.
జేబులో పెట్టు అంతే, ఈజీ.
విన్నావా?
కింద పడిపోయింది, ఏం కాదు, తులసి.
అది సర్వశాస్త్రాలు చెప్పబడింది, ఎవరో ఒక్కరు ఇద్దరు నిర్ణయించింది కాదు.
ఇది భగవాన్.
ఇది సర్వశాస్త్రాల యొక్క నిర్ణయము. అందుకొరకు మనము ఒక్కటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ ఒక్క నామమే చేస్తే చాలు. ఆ నామం పైనే ఆధారపడి ఉండాలి. ఆ నామము భగవంతుడు వ్యత్యాసం లేదు. ఈ నామము ఇప్పుడు నువ్వు అటు పోతా ఉన్నావు, నీ పేరు పెట్టి పిలిస్తే నువ్వు వచ్చేస్తావు. అంత దూరం పోయిన వాడు గట్టిగా పిలిస్తే వచ్చేస్తాడు. మరి నామం తీసుకొచ్చిందా? నువ్వెంత నువ్వే వచ్చినావా చెప్పు.
నేను వచ్చింది
నామం నిన్ను తీసుకొచ్చిందా? నువ్వంతట నువ్వే వచ్చేసినావా చెప్పు.
నామమే తీసుకొచ్చింది.
కొట్టండి కొట్టండి చప్పట్లు, ముందు ఆయన కొట్టండి, తర్వాత చప్పట్లు.
అదేవిధంగా మనము భగవంతుడు కృష్ణ భగవాను నామము హరినామము, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ నామం పైనే ఆధారపడి ఉండాలి. ఈ నామమే భగవంతుడు స్వయం. నామముకి నామకి భేదం, నామముకి భగవంతుడికి భేదం లేదు. నామానికి భగవంతుడికి వ్యత్యాసం లేదు. నామములో భగవంతుడు ఉన్నాడు, నామములోనే భగవంతుడు ఉన్నాడు. ఆ ఒక్క నామమే చేస్తే చాలు, అన్నీ సంతోషం. ఇవన్నీ అవన్నీ చేయబడలేదు, అవన్నీ నేను రక్షించలేవు కూడా.
ఒక నామమే అన్నిటికీ ఆధారం. చతుర్భువనాలు.
చెప్తే సరిపోద్దా అంటాడు ఇప్పుడు వాడు. రుజువు చెప్పు ప్రభు, రుజువు చెప్పండి.
దీనికి రుజువులు చాలా ఉన్నాయి. నామాచార్య హరిదాస్ ఠాకూర్లు వారు 3 లక్షల నామం జపం చేసేవాడు. అది భగవంతుడి చేతుల ద్వారా అతనికి సమాధి జరిగింది. భగవంతుడు ఎప్పుడు దగ్గరికి వచ్చేవాడు, భగవంతుడు సాక్షాత్ నడుచుకుంటూ దగ్గరకు వచ్చేవాడు. ఆ నామానికి అంత శక్తి ఉన్నది. నామము భగవంతుడిని తీసుకొస్తుంది, లాక్కొస్తుంది మన దగ్గరికి. అంత శక్తి నామానికి ఉన్నది. హనుమంతుడు కూడా రామనామం చేస్తూ చేస్తూ ఇప్పుడు పరీక్షించదలుచుకుంటే అతన్ని పొట్ట తెరిస్తే దాంట్లో సీతారాముడు కూర్చున్నారు. ఛాతీ తెరిస్తే లోపల కూర్చున్నారు. నామానికి అంత శక్తి ఉంటుంది. భగవంతుడు పిలిచి అంటే దగ్గరికి వచ్చి ఆకర్షించే శక్తి నామానికి ఉన్నది. కొరకు నామమే చేయాలి, నామం పైన విశ్వాసం పెట్టుకోవాలి, ఆ నామం చేసే వాళ్ళ సాంగత్యం చేసుకోవాలి. దాంతోపాటు మన శాస్త్రాలు చెప్పబడినట్టు భగవద్గీత, భాగవతం వాటిని వినాలి, చదవాలి బాగా. దాంతో మన జీవితాన్ని నడుపుకోవాలి. అన్నిటిని పట్టుకోలేం, అన్నీ రక్షించలేవు కూడా. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి సత్రార్పిత నియమిత స్మరణేన కాల ఏతాదృశి తవ కృప భగవన్మామి దుర్దైవ మాదిశమిహ జనునానురాగ. నామంలో ఎంత శక్తి ఉన్నదంటే మనం ఊహించలేనంత శక్తి ఉన్నది నామంలో. భగవంతుడు విష్ణు నామాలు 1000 నామాలు కదా, లలిత సహస్రనామాలు 1000 కదా, ఎన్ని నామాల శక్తి అంతా దీంట్లో ఉంది. అన్ని నామాలు చేయబడ పని లేదు. ఈ నామం చేస్తే అన్ని ఫలితం దొరుకుతుంది. అందుకొరకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణ శుద్ధ నిత్యముక్త భిన్నత్వ నామ నామినో. నామమేమిటి? చింతామణి. చింతామణి అంటే ఏంటి తెలుసా? ఏది కనుక మనం చింతిస్తామో అది దొరుకుతుంది. బిల్డింగ్ కావాలంటే బిల్డింగ్ దొరుకుతుంది. నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణ శుద్ధ నిత్యముక్త భిన్నత్వ నామ నామినో. శుద్ధ నామం అన్నట్టు ఇది మనకి ఇప్పుడు అనుభవం కాలేదు. అనుభవం అయితే దాని శుద్ధత తెలుస్తుంది. నిత్యముక్తం నామం ఎప్పుడూ ముక్తిని తెరుస్తుంటుంది, ముక్తి ద్వారాన్ని తెరుస్తుంది.
అభిన్నత్వ నామనామినో, భగవంతుడికి నామంకు భేదం లేదు. భగవంతుడు సాక్షాత్ బృందావనంలో లీలలు చేసినాడు. విన్నావా? విన్నావా ఎప్పుడైనా? ఆ భగవంతుడికి నామానికి తేడా లేదు, తేడా లేదు. ఆ నామాన్ని చేస్తా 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 ఉంటే ఆ యొక్క